Hi Swapna, good morning.
Hi Baba, good morning.
Dosa చేస్తున్నావా ఈరోజు?
Pesarattu.
పెసరట్ట? Okay, super.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే పెసరట్టు వేస్తున్నా.
ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి పెసరట్టు. మంచిగా వస్తున్నాయా చేయడానికి?
మంచిగా వస్తున్నాయి.
ఓకే. అవతల చేసినావు కదా?
చేసిన, మూడు చేసిన పిల్లలకంట అని.
కారం లేకుండా వేసినావు అవి? మనకు కారం వేసినావు, మనకు కూడా అట్లేనా?
మనకి నాకు అట్లే.
కారం అవసరం లేదన్నారు దీంట్లో.
పిండిలో పచ్చిమిరపకాయలు వేసిన కదా,
ఇవేంటి వేసేటివి? ఉల్లిగడ్డ, ఇంకోటి కొత్తిమీరనా?
కొత్తిమీర.
చట్నీ వేసినావా మరి?
చేసిన, పల్లి చట్నీ చేసిన. ఇక్కడ ఉంది పల్లి చట్నీ.
సూపర్. ఓకే.
మొహం కడుక్కున్నావా నీకేతునా?
కడుకొచ్చుకున్నా నాకేసి. పిల్లలు కూడా కడుక్కుర్రు, చదువుకుంటారు పిల్లలు.
సరే సరే. ఈరోజు స్కూల్ లేదంట కదా?
ఈరోజు స్కూల్ లేదు, దేనికోసం అర్థం కాలే కానీ స్కూల్ లేదంటే ఈరోజు.
అవును,
పిల్లలే అన్నారు స్కూల్ లేదు డాడీ అని. సరే వాళ్ళ ఇష్టం. స్పీడ్గా అవుతుందా దోశ కంటే పెసరట్టు? సేమ్ టైం తీసుకుంటాయా?
రెండు సేమ్ టైం.
సేమ్ టైం తీసుకుంటాయి. ఓకే. ఈరోజు పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి నిదానంగా టిఫిన్ చేయగలుగుతున్నావు. స్కూల్ ఉంటే వాళ్ళని రెడీ చేయడానికి, స్నానాలు చేయించడానికి టైం సరిపోదు అన్నట్టు. ఇట్లాంటివి పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి పెట్టుకుంటలేవు.
ఇబ్బంది అవుతుంది.
ఓకే. పిల్లలకి ఏం తినిపిస్తున్నావు? మార్నింగ్ మార్నింగ్ రైసే పెడుతున్నావు, ఉప్మా తినిపిస్తున్నావు?
ఉప్మా.
రెగ్యులర్ ఉప్మానే అవుతుంది, డైలీ ఉప్మానే చేస్తున్నావు పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు తినిపోవడానికి.
ఉప్మా తొందర అవుతుంది. ఉప్మా, పులిహోర.
పులిహోర కానీ ఉప్మా కానీ చిన్న చిన్న స్మాల్ టిఫిన్ లాగా ఏదో ఒకటి. రైస్ పెట్టొద్దంట కదా, కామెంట్ చేశారు కదా అప్పుడు మేడం వాళ్ళు.
అవును, ఉప్మా చేస్తున్నా కదా అమ్మ కోసం అని, ఇక కొంచెం ఎక్కువ చేసి పిల్లలకు తినిపించి పంపిస్తున్నా.
ఓకే, పర్లేదులే, ఉప్మా అయితే ఏం కాదు. మధ్యాహ్నం టైంలో రైస్ తింటారు అన్నట్టు, మార్నింగ్ టిఫిన్ చేసిపోతారు ఉప్మానో ఏదో ఒకటి. ఇడ్లీ వేయాలి, ఇడ్లీ కూడా ఈజీ కదా, పొయ్యి పైన పెడితే అది అయిపోతుంది.
అవును, ఇడ్లీ చేయాలి.
సరే కానీ మరి
సరే, పిల్లలకి ఇస్తా బావ ఫస్ట్, చల్లగా అయితే అవి.
పిల్లలకి ఇచ్చేసి, పిల్లలకి ఇచ్చేసి మరి. టాబ్లెట్స్ వేసుకున్నావు?
వేసుకున్నా.
వాటర్ ఇచ్చేసి. చిన్న మమ్మీ, నువ్వు మొహం కడుక్కోలేరా? కడుక్కోలేవా? బ్రష్ చేసుకుంటున్నావు. కడుక్కోపో బిడ్డ, కడుక్కొచ్చుకోపో. కూర్చో, నానమ్మ దగ్గర కూర్చో.
జున్ను.
వరు ఎట్లుందిరా? పొద్దున వద్దన్నావు, ఒక పెసరట్టు వద్దన్నావు కదా, బాగుందా? చిన్న మమ్మీ, ఎక్కడెక్కడ ఆడతావు రా? మట్టిలా బురదలా?
నీకు వేసుకొస్తా బాబు.
తీసుకురా పో, నేను తింటా. వరగడ వదిలిపెట్టేసిండు కొద్దిగా, నేను తిన్నా. ఇళ్ళనే పెట్టేసి నాకు చట్నీ కొద్దిగా. అంతగానం తీసుకొచ్చిన వేరే వరకు.
నాకు, మమ్మీకి, నీకని ఇది తెచ్చిన.
ఓకే, మమ్మీకి చేయి ఫస్ట్. మమ్మీ ముఖం కడుక్కొచ్చుకొని ఏడ్చుకుంటూ వస్తుంది. తేజస్వి, ఏమైంది నిన్న స్కూల్ నుంచి లేట్గా వచ్చినావు? డల్గున్నావు ఎందుకు నిన్న? పెరుగు తిన్నావా మార్నింగ్ స్కూల్కి పోయేటప్పుడు?
జ్వరం వచ్చింది.
ఏం తిన్నావు? ఎందుకు డల్గున్నావు మరి?
జ్వరం వచ్చింది, అందుకే తింటున్నా.
ఎట్లుంది టేస్ట్? సూపర్ ఉందా? నీకు రాసుకోపో, చదువుకోపో కొంచెం. తమ్మునికి కూడా చదువుకోమన్నా డాడీ అని చెప్పి. తిను బేటా, బాగుందా టేస్ట్? ఎట్లుందిరా? బాగుందా? సూపరా? తినేసి. పొద్దున్న 9 గంటలకు ఇంటి దగ్గర అన్నం తినేసి టిఫిన్ బాక్స్ తీసుకొని చేను దగ్గరకు అయితే వచ్చిన. ఇంకా ఇంతకుముందు ఒకసారి కరియట చేసిన కదా అన్ని మళ్ళు, ఈరోజు రెండవసారి అవే మళ్ళను మళ్ళీ కరియట చేసేసిన. ఇప్పుడైతే లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది, ఇంటికైతే వెళ్ళాలి. నిన్న మొన్న వర్షం పడడం వల్ల మా కరియట 70% కంప్లీట్ అయింది. ఇంకొక 5 మళ్ళు చేసేది ఉంది. 5 మళ్ళను ఇంకా రేపు ఎల్లుండి వరకు 5 మళ్ళను కంప్లీట్ చేసేస్తా. ఇంకా రేపు ఎల్లుండి అయితే కరియట కంప్లీట్ అవుతుంది. ఇంకా వరి నాటు వేసుకునేది ఉంటుంది. ఇప్పుడైతే చీకటి అవుతుంది, ఇంటి దగ్గరికి వెళ్దాం. ఇంటికి వెళ్ళినాక వ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి. అమ్మ, రొట్టెలు నువ్వు చేసినావా అమ్మ?
విజయాన్ని చేస్తున్నది, పిండి ఏడుస్తున్నది.
ఆహా, అక్కడ పోయేసరికల్లా నువ్వు చేస్తున్నావా?
నేను పిల్లల్ని ఇచ్చి నేను చేసి.
ఎన్ని చేసినావు రొట్టెలు మరి ఇప్పుడు?
8 రొట్టెలు చేసాను.
8, తలా ఒకటి చేసినావా అమ్మ? స్వప్న ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావురా?
బియ్యం కడుక్కొస్తున్నా.
బియ్యం కడుక్కొస్తున్నా. ఇతరులనే పెడతావు కట్టెల పొయ్యి పైన? చీకటి అయింది.
పొయ్యి వేడి వేడిగా ఉంది కదా.
అయిపోయిందా అత్తమ్మ?
రొట్టెలు చేయడం అయిపోయిందమ్మా. అది మెల్లగా జాగ్రత్తతో
అలా
మెల్లగా మెల్ల. పెంకులు రెండు ఎందుకు పెట్టుకురాడా? పెంచులా పెంకులా
పెంకులు.
రెండు ఎందుకు పెట్టుకురు?
ఇక రెండు వాడుతున్నాము ఇక రెండు.
పాతది వాడతారు, కొత్తది వాడుతుర్రా? ఎన్ని ఉంటే అన్ని వాడేటట్టుర్రా మీరు?
ఎప్పుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి పెడుతున్నాం అది.
ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తారా?
కూలరు అవి ఎలకలు కొట్ట ఈడ పెడితే.
కూలర్ ఇతల పెట్టిర్రా? బయట ఉండే కదమ్మా, బయట నుంచి తీసి.
బయట వర్షానికి నానుతుందన్నట్టు.
ఇప్పుడు వర్షాకాలం కదమ్మా, రేకుల కింద వర్షంది అది వస్తుంది కదా.
అవతల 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 రూములు
అతలు ఎదురింట్లో పెడదామంటున్నావా? అతల ఫ్రిడ్జ్ అయింది మళ్ళీ దామా.
సందడి అవుతుందేమో.
ఉంటే ఏం కాదు, ఏం కాదు.
సందడైతే చూద్దాం.
ఎలకలు పాడు చేస్తాయి ఆ వైర్లు దొరి.
సరే పట్టు మరి పొద్దున అవతల పెడతా ఇప్పుడు.
సరే పొద్దుగాల పెడదాం పట్టమ్మ. ఇప్పుడు ఆల్రెడీ వర్షం వస్తుంది. ఈరోజు 4 మళ్ళు కరియట్ చేసిన, 4 మళ్ళు రెడీ చేసిన.
నాలుగు మళ్ళీ అయినాయా? ఇంకెన్ని మళ్ళీ ఉన్నాయి?
ఇంకా ఒక పైన 2 మళ్ళు, కొల్ల చెట్టు కాడ 4 మళ్ళు చేస్తే అయిపోతుంది. ఇక
నారు వచ్చిందా వేయడానికి?
నారు వచ్చింది వేయడానికి ఒక వారం రోజులు అయితే వస్తుంది. ఇంకో వారం రోజులు అయితే ఈతకు వస్తుంది అన్నట్టు నారు.
యూరియా చల్లాలి బావ, యూరియా చల్లితే వస్తుంది.
నీళ్ళు చల్లితే ఊరుకో.
యూరియా చల్లితే తొందరగా వస్తుంది. మనం అక్కోళ్ళ ఇంటికాడికి పోతాం పెళ్లి కాడికి కదామా. పెళ్ళి 8 దినాలు ఉంది, నారు రానికే కూడా గప్పుడే వస్తుంది. మనకు నాటు వేయడానికి వీలు కాదు, తిప్పలవుతుంది. అందుకోసమని యూరియా చల్లుతలేం.
జల్దీ వస్తుంది.
పెళ్ళికెళ్ళి వచ్చినాక చల్లుదాం. చీకటి చీకటి వస్తుంది, వెళ్తురు లేదు ఇంట్లో అసలు.
అంటే అదే పొగ ఉంది, చీకటి ఉంది కాబట్టి.
సరే ఓకే. చేను దగ్గర నుంచి తడిచిపోయేసినామని ఇంకా స్వప్న అయితే వేడివేడిగా బజ్జీలు అయితే వేస్తుంది. ఇక్కడ కొంచెం చేసి పెట్టింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారం వచ్చింది.
బాగా మంచిగానే వచ్చినాయి బావా.
బాగానే ఉన్నాయిలే, బాగానే ఉన్నాయిలే, బాగానే ఉన్నాయి. కానీ ఓన్లీ మిర్చి మాత్రమేనా? ఇంతకుముందు ఏమో చేసింది కదా మిర్చితో పాటు
ఆలుగడ్డ బజ్జి
ఆలుగడ్డ బజ్జీ, ఇంకేమో చేసినావు?
అంతే, మిర్చి
పకోడీ, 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 ఆలుగడ్డ బజ్జీ, మిర్చి 3 చేసినావు. 3 రకాలు చేసినావు ఇంతకుముందు చేసినావు.
అవును.
జస్ట్ ఓన్లీ మిర్చేనా ఇప్పుడు? మేము చేను దగ్గర తడిసిపోయి ఇంటికి వచ్చినామని స్వప్న అయితే ఇంకా వేడివేడిగా ఏదన్నా ఒకటి ఇవ్వాలని ఇంకా బజ్జీలు అయితే వేస్తుంది.
ఈరోజు పొద్దున్న నుంచి వర్షమే ఉంది బావా.
మార్నింగ్ నుంచి వర్షమే ఉంది. నేను చేనుకు పోయినా అంటే వర్షమే ఉంది చూడు. మార్నింగ్ 9 గంటలకు పోయినా కదా నేను, అప్పటి నుంచి కంటిన్యూ ఇప్పటి వరకు వర్షం ఇంకా తగ్గుతలేదు, ఇంకా నడుస్తూనే ఉంది.
అవును.
కానీ ఎక్కువ పడుతుంది, లైట్గా ముసురు ముసురు మాత్రమే వస్తుంది.
మొత్తం ముసురు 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 ముసురు.
ఇంకెన్ని ఉన్నాయి? ఇవే ఉన్నాయా చేసేటివి ఇంకా?
ఇంకా కొంచెం ఉంటే పిండి ఇంతే
పిల్లలకి ఇచ్చినావు కదా?
ఇచ్చిన పిల్లలు.
పిల్లలకి ఇచ్చిన అవతల నాయన తింటుండు. ఇంకా ఇవి చేసేస్తే ఇంకా అందరికి సరిపోతాయి ఇంకా.
చల్లగా అయితే అని చెప్పేసి ఎమ్మడెమ్మడే వేస్తాను.
వేడివేడిగా తినేటప్పుడే వేసినావు అందుకేనా? ఇప్పుడు తినే టైంకి వేస్తున్నావు అన్నట్టు. వంట కంటే ముందే వేస్తే చల్లగా అయిపోతుండే.
వంట అయిన తర్వాత చేస్తాను.
వంట అయిన తర్వాత వాళ్ళు తినడానికి కూర్చున్నప్పుడు చేసిద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు పెట్టుకున్నాం అన్నట్టు. ఇప్పుడు 8:30 అవుతుంది. ఇవి ఒక రెండో రెండు రెండో మూడు మూడో తినేస్తారు. తర్వాత రొట్టె తినేసి అన్నం తినేస్తారు. ఇక ఇవి తిన్న తర్వాత సరిగా తినబుద్ధి కాదు తెలుసా.
ఇక చలికి అవును అన్నము.
కాకపోతే వెదర్ కూల్గా ఉందని కొంచెం చేస్తున్నాం అన్నట్టు, వేడి వేడిగా ఉంటాయని.
ఇక చలి పెడుతుంది కాబట్టి వేడి వేడిగా తింటేనే మంచిగా అనిపిస్తాయి కదా, అందుకే ఇక తినే టైంలోనే చేస్తున్నా.
అవును అందుకు.